subhashithaalu.
Hi friends, ఇవాళ మనం ఒక చిన్న తెలివైన స్క్విరిల్ కథ చెప్పుకుందాం. ఆ స్క్విరిల్ పేరు చీకు. ఈ చీకు చాలా చిన్నది, కానీ దానికి ఒక స్పెషల్ పవర్ ఉండేది. ఆ స్పెషాలిటీ వల్ల చీకు చివరికి ఆ ఊరిలో చాలా ఫేమస్ అయిపోయింది. ఇంతకీ ఆ స్పెషల్ పవర్ ఏంటో, ఎలా ఫేమస్ అయిందో తెలుసుకునే ముందు మా ఈ subhashithaalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంగ్లీష్ మరియు హిందీలో చూడడానికి మా ఇంకొక ఛానల్ the wise టేల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. అనగనగా గోపీగంజ్ అనే ఒక ప్రశాంతమైన ఊర్లో చీకు అనే చిన్న స్క్విరిల్ ఉండేది. అది చాలా చిన్నది, గట్టిగా అరవలేదు కూడా. కానీ దానికి ఒక స్పెషల్ టాలెంట్ ఉండేది. అదే మ్యాజిక్. చీకు తన మ్యాజిక్తో రాళ్ళని పువ్వులుగా మార్చగలదు, ఆకులని గాలిలో ఎగిరేలా చేయగలదు, ఇంకా చాలా చిన్న చిన్న మ్యాజిక్స్ కూడా వచ్చేవి. ప్రతి సాయంత్రం చీకు ఊరి మధ్యలో ఉన్న ఒక మర్రి చెట్టు కింద వాళ్ళ అమ్మమ్మ ఇచ్చిన పాత స్కార్ఫ్ కప్పుకొని తన మ్యాజిక్ ట్రిక్స్ ప్రాక్టీస్ చేసేది. ఒకరోజు ఊర్లో ఒక నోటీస్ వచ్చింది. అదేంటంటే గోపీగంజ్ జంగిల్ టాలెంట్ మేళా, ప్రతి జంతువుకి అవకాశం అని. చీకు సంతోషంతో గంతులేసింది. రోజు రాత్రింబవళ్ళు తన మ్యాజిక్ ట్రిక్స్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసింది. గోలు అనే గుడ్లగూబ ఇంకా రెండు తళతళలాడే ఫైర్ ఫ్లైస్ దగ్గర కూడా ప్రదర్శన చేసి చూసింది. చివరికి ఎదురు చూస్తున్న మేళా రోజు వచ్చేసింది. చీకు ఆ రోజు కోసం చాలా ప్రిపేర్ అయ్యింది. పెద్ద స్టేజ్ మీద ప్రదర్శన చేయాలని, అక్కడ ముఖ్య వేదిక మీద గొప్ప గొప్ప ప్రదర్శనలు జరుగుతున్నాయి, వాటితో పాటు నా ప్రదర్శన కూడా ఉంటుంది అని చాలా ఎగ్జైట్ అయ్యింది. అక్కడ రానా నెమలి భరతనాట్యం అద్భుతంగా చేస్తూ కనిపించింది. ఇంకో పక్క మోతీ ఏనుగు తన తొండం మీద మట్టి కుండలని బ్యాలెన్స్ చేస్తూ కనిపించింది. ఇంకో చోట మీనా అనే మైనా మధురమైన కర్ణాటక సంగీతం ఆలపిస్తూ కనిపించింది. చీకుని మాత్రం నిమ్మ చెట్టు దగ్గర ఓ చిన్న చాప పైకి తీసుకెళ్లారు. అది బచ్చోంకా మంచ్, అంటే పిల్లల వేదిక. అక్కడ ప్రేక్షకులు ఎవరో తెలుసా? రెండు చీమలు, ఒక చిన్న పిల్ల తాబేలు.
అది చూసి చీకు చాలా నిరుత్సాహపడింది. ఇన్ని రోజులు నేర్చుకున్నదంతా ఇందుకోసమేనా అనుకుంది. అప్పుడు తన మనసులో వాళ్ళమ్మమ్మ మాటలు వినిపించాయి. చీకు, ఈ ప్రదర్శన నీకోసం చేయి, చప్పట్ల కోసం కాదు. నువ్వు ఆనందపడేలా చేయి అని వాళ్ళ అమ్మమ్మ మాటలు వినిపించాయి. చీకు ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని స్టేజ్ మీదకి ఎగిరింది. తన చిన్న చిన్న చేతులు కదిలించేసరికి ఒక నారింజ తొక్క కాంతివంతమైన దీపంలా మారింది. అది చూసి చీమలు చప్పట్లు కొట్టాయి. తాబేలు ఆశ్చర్యంగా చూసింది. ఆ నిమ్మ చెట్టు ఆకులు కూడా మ్యాజిక్ వల్ల గాలిలో ఎగరసాగాయి. అదే టైంలో సర్పంచ్ గారి కొడుకు అక్కడికి వచ్చాడు. అనుకోకుండా చీకు మ్యాజిక్ ప్రదర్శనని చూశాడు. చీకు మ్యాజిక్ ట్రిక్స్ అన్నీ చూసి ఆ సర్పంచ్ కొడుకు చాలా ఆశ్చర్యపోయాడు. మరుసటి రోజు గోపీగంజ్ వార్తాపత్రికలో చీకు ప్రదర్శన గురించి పెద్ద వార్త వచ్చింది. చిన్న వేదికను గొప్ప మ్యాజిక్తో మెరిపించిన చీకు అని. ఆ వార్త సర్పంచ్ గారి కొడుకు పేపర్లో వేయించాడు. అక్కడితో చీకు కథ మలుపు తిరిగింది. చీకు మెల్లిగా ఊరిలో ప్రాముఖ్యంగా మారింది. తన అమ్మమ్మలా ఆ చిన్న స్క్విరిల్ ఇప్పుడు మాస్టర్ ఆఫ్ మ్యాజిక్. ప్రతి శనివారం మర్రి చెట్టు కింద చీకు చిన్నపిల్లలకి మ్యాజిక్ ట్రిక్స్ నేర్పిస్తూ ఉండేది. ఈ చీకు స్టోరీ వల్ల మనం చెప్పుకోవాల్సిన నీతి ఏంటంటే, మన ప్రతిభను ఎవరు చూసినా చూడకపోయినా మనం మన వంతు కృషి చేయాలి. నిజమైన విజయం అభిమానుల సంఖ్యతో కాదు, మన ప్రయత్నంలో ఉంటుంది. ప్రతి చిన్న ప్రయత్నం ఒక పెద్ద అవకాశానికి దారితీస్తుంది. ఇలాంటి అర్థవంతమైన నీతి కథలు మీరు ప్రతిరోజు వినాలనుకుంటే మా subhashithaalu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కొత్త కథ రాగానే మీకు వెంటనే తెలుస్తుంది. మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. ఇలాగే మా వీడియోని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. మీ విలువైన సలహాలని కూడా మాకు కామెంట్స్ ద్వారా చెప్పండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. Thank you.